ప్రజా దర్బార్ కార్యక్రమానికి లోకేష్ బాబు గారి సూచనల మేరకు కోట మండలంలో ఏర్పాటు చేయడం అయింది. మా ఎంఆర్ఓ, ఎండిఓ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అధికారులకు, అందరికీ కూడా, పత్రికా మిత్రులకు, అలాగే టీవీ ఛానల్ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ప్రజా దర్బార్లో వచ్చేటువంటి ప్రతి అర్జీకి ఖచ్చితంగా మీకు తిరిగి సమాధానం చెప్తాం. దయచేసి మీ ఫోన్ నెంబర్లు అయితే అక్కడ ఇవ్వండి. అలాగే అధికారులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇవన్నీ కూడా మా వినయ్ ఉన్నాడు ఇక్కడ, గవర్నమెంట్ నుంచే ఏర్పాటు చేశారు. ఆయన మీకు అంతా కూడా ఆన్లైన్లో ఈ అర్జీలన్నీ కూడా పంపిస్తారు. ఒక కాపీ సీఎం గారి ఆఫీస్కి, ఒక కాపీ మీకు వస్తుంది. దయచేసి దాంట్లో పరిష్కారం అయ్యేటువంటి సమస్యలు ఉంటే ఖచ్చితంగా పరిష్కారం చేయండి. పరిష్కారం కాకుండా ఏదైనా చట్టానికి ఉల్లంఘించేటువంటి సమస్యలు ఉంటే చెప్పేయండి, ఇది పరిష్కారం కాదు, ఇది ఇబ్బందికరం అని చెప్పండి. అట్లా కాకుండా మీరు పేద ప్రజల్ని మీ కార్యాలయం చుట్టూ తిప్పించుకోవద్దని చెప్పి కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందువల్లంటే ఎంతమంది వచ్చారు చూడండి అర్జీలు. కోట మండలంలోనే ఇన్ని అర్జీలు ఇచ్చారంటే ఎన్ని మీటింగులు జరిపినా ఇంతమంది జనాలు ఎప్పుడు వచ్చే పరిస్థితి లేదు. అంటే ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల్లో అధికారులు అట్లీస్ట్ 30% పనులు చేస్తే సంతోషం, హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు. అట్లా కాకుండా మీ కార్యాలయం చుట్టూ తిప్పించుకుంటే ఇబ్బందికర పరిణామం అని నేను తెలియజేస్తున్నా. వచ్చిన వాళ్ళలో ముఖ్యంగా హౌసింగ్, రెవెన్యూ సంబంధించిన వాళ్ళు ఎక్కువ సమస్యలు ఉన్నాయి ఇక్కడ. కాబట్టి మా గౌరవ ఎంఆర్ఓ గారు అలాగే హౌసింగ్ సంబంధించిన వాళ్ళు కూడా ఈ విషయంలో ప్రత్యేక దృష్టి పెట్టాలన్నటువంటి అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ లో గెలిచినటువంటి 175 మంది ఎమ్మెల్యేలు కూడా ప్రతి శుక్రవారం ప్రజా దర్బార్ని నిర్వహిస్తున్నాం. పోయినసారి గూడూరులో పెట్టాం, ఈరోజు ఇక్కడ కోటలో పెట్టాం. Next week Chittamur, next week వాకాడులో పెట్టేటువంటి కార్యక్రమం. ప్రతి వారంలో ఒక రోజు ఎమ్మెల్యే ఖచ్చితంగా ప్రజలతో ప్రజా దర్బార్ నిర్వహించాలి. దీని తర్వాత మధ్యాహ్నం తెలుగుదేశం పార్టీ క్యాడర్తో ఒక 15-20 నిమిషాలు మీటింగ్ ఉంటుంది. దాంట్లో కూడా క్యాడర్ ఉండమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి దీని ప్రజా దర్బార్ని ఉపయోగించుకోమని నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన వెంటనే ముందుగా పత్రికా మిత్రులు కానివ్వండి, అలాగే వ్యాపారస్తులు కానివ్వండి, యూటీఎఫ్ వాళ్ళు కానివ్వండి, అందరికన్నా ముందుగా మా రెవెన్యూ సంబంధించినటువంటి అధికారి మా ఎంఆర్ఓ గారు, అలాగే మా ఎండిఓ గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు, మా వెలుగు వాళ్ళు అందరూ కూడా రిప్రజెంటేషన్ తీసుకొచ్చి ఇచ్చారు.
వాళ్ళందరి అభిప్రాయం, వాళ్ళ గుండెల్లో ఉండే అభిప్రాయం మన గూడూరుని నెల్లూరులో కలపాలి, లేకపోతే జిల్లా చేయమని చెప్పి అందరూ కూడా చెప్తున్నారు. మా వంతు ప్రయత్నం నేను చేశా. ఒక శాసనసభ్యుడిగా గూడూరులో పుట్టినాను కాబట్టి, మీ అందరి దయవల్ల ఎమ్మెల్యే గెలిచాను కాబట్టి అసెంబ్లీలో ప్రస్తావించా. ఆల్రెడీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాను, నాయకుల దృష్టికి తీసుకెళ్లాను, మంత్రుల దృష్టికి తీసుకెళ్లాను. ఎందువల్ల దురదృష్టం ఏం జరిగిందో ఏందో మన గూడూరుని నెల్లూరు జిల్లాలో కలిపే ప్రతిపాదన ఎక్కడ రాలేదు. దానికి కారణం ఏందో అర్థం కానటువంటి పరిస్థితి. అది ఏమైనా చేస్తే ఎవరైనా మంచి పేరు వస్తుందని ఉందేమో, కానీ నేను చెప్పేది ఒకటే, నేను ఫ్రాంక్గా చెప్తున్నా, ఈ విషయంలో నేనైతే మా గూడూరు ప్రజల వైపే, అటు ఇటు అయితే కాదు. నా ప్రజల అభిప్రాయమే నా అభిప్రాయం. దీన్ని ఖచ్చితంగా ఇంతటితో ఏమీ దమ్ముండే పరిస్థితి కాదు. నేను కూడా సీఎం గారి దగ్గరికి వెళ్తాను, లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్తాను, విషయం చెప్తాను, వాస్తవం చెప్తాను. ఎందువల్లంటే ఆ రోజు ఇస్తామని మనం మాట ఇస్తాం, గూడూరుని నెల్లూరు కలుపుతామని చెప్పి మాట ఇచ్చాం. ఎలక్షన్లో కూడా ప్రచారం అదే చేశాను నేను కూడా. కానీ ఈరోజు ఆ ప్రతిపాదనే లేకుండా ఉండడం నిజంగా కంట్లో నీళ్లు వస్తున్నాయి. ఎందువల్లంటే ఈరోజు ప్రజల మనోగతం అంతా అదే. ముఖ్యంగా పేదవాళ్ళు ఒక అర్జీ తీసుకుని వెళ్ళాలంటే ఎంత ఇబ్బందో అర్థమయ్యే పరిస్థితి. ఈరోజు ఎమ్మెల్యేలు పోవాలన్నా అక్కడ ఎంత దూరంగా అధికారుల ఆఫీసులు ఉంటాయో అర్థం కానటువంటి పరిస్థితి. పేదవాడు ఆడ పోయే పరిస్థితి కాదు. అట్లాగే ముఖ్యంగా పోలీస్ సిబ్బంది కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ, వ్యాపారస్తులు కానీ అనేక ఇబ్బందులు పడుతున్నారు. పోలీస్ సిబ్బంది అయితే ఎక్కడ ఏం జరిగినా మన గూడూరు సంబంధించిన వాళ్ళు డ్యూటీకి పోతారు. అన్యాయం. నిన్నైతే ఇద్దరు పోలీసులు ఏడ్చారు నా దగ్గరకు వచ్చి. నిజంగా వాళ్ళు చూసి కడుపు మండిపోయింది. అంటే ఇన్ని బాధలు పడతా కూడా ఓర్చుకున్న వాళ్ళు బయటపడలేక గమ్మున్నారు. కాబట్టి ప్రజల యొక్క ఆవేదనని ఖచ్చితంగా సీఎం గారు అర్థం చేసుకుంటారని చెప్పే నమ్మకం మాకుంది. దీంట్లో కూడా నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా పత్రికా మిత్రులు కూడా, అయ్యా నా ప్రయత్నం అయితే ఖచ్చితంగా నేను చేస్తా, దీంట్లో అయితే ఇంకో మాట లేదు. అది ఏమైనా నాకు రాజకీయంగా తర్వాత భవిష్యత్తు లేకపోయినా నేనైతే ఈ విషయంలో కట్టుబడి ఉండాలని చెప్పి కూడా నేను మాటిస్తున్నా. ఇది నేను పొలిటికలే చేయట్లేదు, ఇది పొలిటికల్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఎందువల్లంటే నా ప్రజల అభిష్టం, ఇదే వేరే ఇతర పార్టీల అభిష్టం కాదు, నా గూడూరు నియోజకవర్గ ప్రజల అభిష్టం. కాబట్టి అభిష్టాన్ని నెరవేర్చే బాధ్యత మీ అందరి దయ వల్ల గెలిచినటువంటి నాకుంది. ఒకవేళ అది కాకపోతే నేను కూడా రాజకీయాల్లో విరమించుకుంటా, దాంట్లో ఏమి రెండో మాట లేదని చెప్పి కూడా నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. ఎవరు చెప్పరు కానీ నేను చెప్తున్నా. ఎందువల్లంటే దానికోసం పోరాడా, 2 సార్లు అసెంబ్లీలో మాట్లాడా, ఎప్పుడు వచ్చినా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మంత్రుల వరకు అన్ని అర్జీలు ఇచ్చా. అలాగే నిన్న కూడా మొత్తం అందరూ 7 మంది మంత్రులకి లెటర్లు పంపించా, ముఖ్యమంత్రి గారికి లెటర్ పంపించా, లోకేష్ బాబుకి లెటర్ పంపించా. నా ప్రయత్నంలో మాత్రం ఎక్కడ కూడా లోపం లేకుండా అయితే నేను చేస్తా. ఎందువల్లంటే దీనిపైన కట్టుబడి ఉన్నాను కాబట్టి. దాంట్లో రెండో మాట్లేదు. రాజకీయాలు వేరు, ఈ గూడూరు విషయం వేరు. దీంట్లో ఏమి పొలిటికల్ ఏమి ఎవరు చూడాల్సిన అవసరం లేదు. దీని మీద పొలిటికల్ విమర్శలు ఏం అవసరం లేదు. ఖచ్చితంగా మనము చేసే పని గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసి పోదాం, అంతేగాని మనసు ప్రకారంగా మాట్లాడితే కూడా ఉపయోగం ఉండదు. మనం ఒప్పియాలా, ఒప్పించి పని చేసుకుందాం, అంతే తప్ప వేరే విధంగా చేసిన ఇబ్బందికరమైన పరిణామాలని చెప్పి అందరికీ నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ విషయంలో అయితే మనస్ఫూర్తిగా కట్టుబడి ఉన్నా, దాంట్లో ఏమి రెండోటువంటి మాట లేదని చెప్పి కూడా నా గూడూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నా. ఇప్పుడు దాకా కూడా ఎక్కడ కూడా నేను ప్రెస్ మీట్ పెట్టలా, చెప్పలా. కానీ ఇక్కడ చూస్తే నిజంగా ఇంతమంది ఆవేదన, ఒక్క కోట మండలంలోనే అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు ఈరోజు వచ్చి అయ్యా మమ్మల్ని నెల్లూరులో కలపండి, లేకపోతే జిల్లా చేయమని చెప్పి అడుగుతున్నారు. ఇంతమంది మనసులో ఉన్నటువంటి ఆవేదన, బాధ నాకు అర్థమవుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా మీ అందరి ఆవేదనని, బాధను కూడా తెలియజేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారితో కలిసి పర్సనల్గా కలిసి మాట్లాడి ఖచ్చితంగా ఒప్పించేటువంటి ప్రయత్నాలు కూడా చేసేదానికి ప్రయత్నం చేస్తా. నేనేమి అంటే ఈ పాపం ఎవరిదో మీకు తెలుసు, అసలు ఈ పాపం ఎటు జరిగిందో మీకు తెలుసు. నేను చేస్తే మళ్ళీ పొలిటికల్గా ఉంటుంది. కాబట్టి ఒక సునీల్ కుమార్ చెప్పాడు రాలేదు అని కాదు, అసలు దీనికి కారణం ఎవరు, మనం ఆడ ఆ తిరుపతి జిల్లాలో పోయేదానికి కారణం ఎవరు అని కూడా ఆలోచించుకోమని చెప్పి కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. అది ఏమైనప్పటికీ మీ అభిప్రాయమే నా అభిప్రాయం, రెండో అభిప్రాయం లేదు. ఆ రోజు ఓట్లు కూడా అడిగా, ఏమని అడిగాను, మనల్ని ఖచ్చితంగా మన నాయకులు నెల్లూరు జిల్లా కలుపుతారు అని అడిగా. ప్రజలందరూ కూడా ఆ రోజు ఓట్లు వేశారు. ఈ విషయంలో ఇక్కడ కూడా మా ప్రజలే కాదు, తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి క్యాడర్ కూడా అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. వాస్తవం నేను చెప్పకూడదు కానీ చెప్తున్నా. ఖచ్చితంగా మనమైతే నెల్లూరు జిల్లాలో ఉండాలనేటువంటి మాట మాట్లాడుతున్నాం. ఏదైనప్పటికీ మనం ఏదైనా సరే అమికబుల్గా చేసుకోవాలా, ముఖ్యమంత్రి గారిని వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవాలా, అంతేగాని మన ఇష్టం ప్రకారం మనం మాట్లాడితే అది కాదు. ఏదైనా కార్యసాధన చేయాలంటే ఖచ్చితంగా రిక్వెస్ట్ అనేది చాలా అవసరం. రిక్వెస్ట్ లేకుండా రాజకీయ విమర్శలు చేస్తే దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాం అందరికి కూడా, దీన్ని రాజకీయం చేసి విమర్శలు చేస్తే దానివల్ల నష్టపోతాం. అంటే వాళ్ళు లబ్ధి పోయిందంటే అవతల కూడా, ఎందుకంటే అందరికీ తెలుసు ఆ పాపం ఏముందో. కాబట్టి మనం ఆ రోజు ఎలక్షన్లో చెప్పాం కాబట్టి అది ఏ విధంగా సరే సాధించేంత వరకు అందరం కూడా మంచిగా మర్యాదగా ముఖ్యమంత్రి గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ బాబు గారికి, అలాగే మంత్రులు 7 మంది మంత్రులు కూడా చెప్పాల్సిన బాధ్యత. అలాగే నాకు అర్జీలు ఇవ్వడమే కాదు, అధికారులంతా ఉన్నారు, మీకు కూడా అన్ని యూనియన్లు ఉన్నాయి. మీరు కూడా మీ యూనియన్ తరఫున పై అధికారులకి, పోలీసులు, ఎస్పీ గారికి ఖచ్చితంగా మీరు ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అలాగే మా ఎంఆర్ఓ గారు ఉంటే కలెక్టర్ గారికి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. మా ఎండిఓ గారు ఉంటే కూడా మీ జెడ్పీ చైర్మన్ గారికి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఎవరు డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకి ఇవ్వండి మీ అభిప్రాయం. ఒక ఎమ్మెల్యే అభిప్రాయం కాదు, ప్రజల అభిప్రాయం, ఉద్యోగస్తుల అభిప్రాయం, వ్యాపారస్తుల అభిప్రాయం, పత్రికా మిత్రుల అభిప్రాయం ఖచ్చితంగా గవర్నమెంట్కి తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తూ, దయచేసి నన్నైతే అపార్థం చేసుకోవద్దా, నేను ఎప్పుడు మీతోనే ఉంటా, దాంట్లో రెండో మాట కూడా లేదు. ఈ రాజకీయాలు శాశ్వతం కాదు, ఈ రాజకీయాల్లోనే ఉండాలని నాకు కూడా పరిస్థితి లేదు. ఎందువల్లంటే ఈరోజు ప్రజలకు ఇచ్చిన మాటని చేయలేకపోతున్నటువంటి బాధ ఈరోజు కూడా నా మనసులో అంతా ఇంత లేదు. చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కాబట్టి అర్థం చేసుకోండి. చెప్పేది కూడా శాంతియుతంగా మనం ఈ సమస్యని
ప్లీజ్ మళ్ళీ మాట్లాడదామా. దయచేసి అంగన్వాడీ వాళ్ళు ప్లీజ్. అర్జీదారులు దయచేసి మీరు ఇచ్చే అర్జీల్లో ఫోన్ నెంబరు, ఆధార్ నెంబర్ని ఖచ్చితంగా మెన్షన్ చేయాల్సిందిగా కోరుతున్నా. పార్టీ అధ్యక్షులు మస్తాన్ బాషా గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి లీడర్స్ ఎవరు అక్కడ డిస్టర్బ్ చేయ ప్రైవేట్ విద్యా సంస్థల తరఫున కోట :గూడూరు డివిజన్ని నెల్లూరు జిల్లాలో కలపాలని ఉద్దేశంతో ఇచ్చేస్తున్నాను. దయచేసి అంగన్వాడీ వాళ్ళు ప్లీజ్. అర్జీదారులు.